వీడియో తీయనివ్వలేదుగా ఇవాళ, వ్లాగ్ అన్నా తీస్తాలే.
ఎన్నింటికి లేసావు చెప్పు నువ్వు? ఎన్నింటికి లేసావు?
అంటే కొంచెం లేట్ అయింది బాగా.
అవును, నువ్వు ఎన్నింటికి లేసావు? అప్పుడు నా నా తప్ప చెప్పు. నేను తినేవలేదంటావే మరి.
ఏం కూరండి?
గుడ్డు పులుసు.
ఒక గుడ్డు చితక్కొట్టావుగా నా కోసం.
పులుసు అందులోకి
నేనే చితక్కొట్టుకున్నా, అది వచ్చి పులుసు అందులోకి వెళితే.
ఉప్పు సరిపోలేదు మరి ఏం చేసావు?
ఆ గుడ్డు నాకు ఆకలి వేస్తుందమ్మా,
పద పెడతా, తీసుకొస్తా పద. సాల్ట్ ఎక్కడ ఉంది?
అన్నం పెట్టి ఇలా క్యారేజ్ పెట్టి తీసుకెళ్ళాలా?
ఉండు, ఉప్పు చాలు. మనం పెట్టేసాను ఆల్రెడీ. కూర వేయాలి.
సరే నాకు పెట్టేసి.
ఉప్పు చాలు, అందులో కొంచెం ఉప్పు కలిపి తెస్తాను పద. పట్టుకో, క్యారేజ్ ఇచ్చి వచ్చేస్తా. టైం పొల్లగా ఉన్నట్టు.
పుల్లగా పెట్టేయండి పులుసు. చింతపండు ఎక్కువ వేసావా? కొంచెం బెల్లం వేయాల్సిందమ్మా. చాలు, వేడిగా కాలిపోతుంది. పులుపు ఎక్కువైంది,
నీ ఫోన్ కరెంటు బిల్లు కనిపించట్లా నెంబరు.
కాలిపోతుంది వేడిగా.
ఇదేం కనిపిస్తుంది ఆ మొహానికి?
గుడ్డు వేసుకుని అన్నం తింటున్నావా?
నువ్వు తినేసావు కదా.
కానీ మరి వెళ్దాం, చేపలు చెయ్యాలన్నావు. చెయ్యాలా చేపలు?
చెయ్యాలి,
ఏం చేపలు చెయ్యాలి?
బొమ్మిడి చేయాలి, కావడాలు చేయాలి, మెత్తలు చేయాలి.
పండు చేప కూడా చెయ్యాలిగా.
పండు చేప అయితే మూడు కేజీలు, మూడు కేజీలు ఒకలే ఆర్డర్ ఉంది, మొత్తం చేసేయాలి.
చేప పంపించేసేవాళ్ళం చక్కగా.
మరి వాళ్ళు కట్ చేసుకోలేరు.
సరే అయితే పండు చేప చేసేది వీడియో తీస్తావా మొత్తం?
చూస్తా.
సరే కానీ తినేస్తే అయితే వెళ్ళి చేసేసి ప్యాక్ చేసుకుని వద్దాం.
గుడ్డు ఏంటి ఎంత బాగుంది, చాలా రోజుల తర్వాత మామూలు గుడ్డు తింటున్నామేమో. ఇన్ని రోజులు ప్లాస్టిక్ గుడ్డు.
అంటే అది గుడ్లు పగలగొట్టావుగా, కూర వండేసిన తర్వాత రెండు ముక్కల కింద కట్ చేసావు కదా, టేస్ట్ బాగుంది, ప్లాస్టిక్ గుడ్లా లేదు.
అలా కాదు, అంటే ఇది కూడా టేస్ట్. అయితే రోజు తినే ప్లాస్టిక్ గుడ్లేమో మరి, అసలు చప్పగా గడ్డలా ఉండేది తింటే.
ఓకే కానీ వెళ్దాం. ఏమన్నా మాట్లాడాలా మన సబ్స్క్రైబర్స్తో?
ఎండ అదిరిపోతుంది బయట.
అది చెప్తా వాళ్ళకి.
ఫ్రెండ్స్, ఎండాకాలం వచ్చేసింది, అందరూ అన్ని జాగ్రత్తలు తీసుకొని చక్కగా ఉండండి, ఎందుకంటే వడదెబ్బ తగిలే అవకాశం ఉందన్నమాట. ఎండాకాలం ముందే స్టార్ట్ అయిపోయింది ఎప్పుడు కంటే కూడా. ఎప్పుడు మార్చి ఎండింగ్కి అట్లా ఎండలు వచ్చాయి, ఇప్పుడు ఫిబ్రవరిలోనే స్టార్ట్ అయిపోయింది అనమాట. మార్చి వచ్చేసింది అనుకోండి. అయినా సరే జాగ్రత్తగా ఉండండి. పిల్లల జాగ్రత్త, పెద్దవాళ్ళు జాగ్రత్త, మీరు జాగ్రత్త, అలాగే మేము కూడా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే మేమే ఎక్కువ బయట తిరుగుతూ ఉంటాము. ఓకే ఫ్రెండ్స్, ఏదో చిన్నగా చెప్పాలనిపించింది చెప్పా, తప్పైతే క్షమించండి. ఇప్పుడైతే మేము డ్రై ఫిష్ అయితే చేయడానికి వెళ్తున్నాము. మాకైతే అస్సలు రెస్ట్ లేదనమాట. నిన్న కూడా మేము ఫస్ట్ ఆదివారం కాబట్టి గుడివాడ వెళ్ళి వచ్చాం అనమాట. వెళ్ళి వచ్చేసరికి ఇక రోజంతా సరిపోయిందనమాట. ఇంకా పడుకుందాం కాసేపు అనుకున్నా కానీ మళ్ళీ అవి అక్కడ అవి చెయ్యాలని గుర్తు వస్తుంది. పడుకుంటే బద్ధకం వచ్చింది, మళ్ళీ ఆర్డర్స్ ఆగిపోతాయి. ఒక్కరోజు కూడా నాకు మన వాళ్ళందరూ గ్యాప్ ఇవ్వట్లేదు. సంజు గారు వేసారా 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 వస్తూనే ఉన్నాయి. అసలు ఎన్ని ఫోన్లు వస్తున్నాయి అంటే అన్ని ఫోన్లు వస్తున్నాయి. ఇందాక ఒకరైతే నన్ను అడిగారు, మీరు ఈ వీడియోస్ వస్తే ఏమనుకోమాకండి చెప్పానని, మీరు కాల్స్ తీయట్లేదు మరి ఎందుకు వీడియోలు పెడుతున్నారు అని చెప్పి అడిగారు నన్ను. అంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టారు. నేను ఆల్రెడీ రెండు మూడు వీడియోలు ముందు నుంచి చెప్తున్నా అండి. నాకు అసలు ఇదివరకైతే నేను కాల్స్ తీసేదాన్ని, మాట్లాడేదాన్ని. ఇప్పుడు కూడా కొన్ని కాల్స్ తీస్తున్నా, అన్నీ మాట్లాడలేకపోతున్నాను అనమాట. ఇంకా నాకు తలనొప్పి కూడా వచ్చేస్తుంది, అంటే వర్క్ టెన్షన్ ఎక్కువైపోయి కాల్స్ మాట్లాడడం అయితే నాకు కుదరట్లేదు. దయచేసి మీరు ఏమనుకోవద్దు. మీరు వాట్సాప్లోకి వస్తే నేను ఐదు నిమిషాల్లోనే మీకు రిప్లై ఇచ్చేస్తా, మీ order తీసేసుకుంటాను, ఓకేనా? మళ్ళీ అడుగుతున్నారు నన్ను పద్దాక కాల్స్ తీసుకోవట్లా, ఆర్డర్స్ తీసుకోవట్లా అని చెప్పేసి. కాల్స్ ఆర్డర్స్ తీసుకుంటాము, కాల్స్ తీసుకోలేము, ఎందుకంటే వర్క్ ఎక్కువైపోతుంది కాబట్టి. ఆ మాట్లాడే టైంలో మాట్లాడే టైంలో మాకు ఈ పని ఆగిపోతుంది అనమాట.
వర్క్ ఆగిపోతుంది.
మరి వాట్సాప్ మెసేజ్లు ఎలా చేస్తారు అని మీరు అడగచ్చు. వాట్సాప్ మెసేజ్లు అయితే నేను ఒకసారి ఒక ఐదు నిమిషాలు దేనికో దానికి లేచినప్పుడైనా టప్ టపా చేసి పెట్టేస్తానండి. అదే ఫోన్ కాల్స్ మాట్లాడాలంటే ఒక్కొక్కరు వచ్చి ఏం చేస్తున్నారంటే
ఐదు నిమిషాలు పది నిమిషాలు మాట్లాడుతున్నారా?
మాట్లాడుతున్నారు, అంటే ఎలాగో కాళ్ళు నేను మాట్లాడుతున్నా కదని మాట్లాడుతున్నారు, టైం వేస్ట్ అయిపోతుంది. అంటే మీకు మాట్లాడాలని ఉండిద్ది, నేను కాదన్ను, అట్లా అవుతుంది అనమాట. ఇంకా సరేలే అని చెప్పి ఇక వాట్సాప్లోకి అయితే వచ్చేయండి ఫ్రెండ్స్ దయచేసి, ఎందుకంటే నేను మీకు వెంటనే రిప్లై ఇస్తా, వెంటనే చూసుకుంటా, వాట్సాప్ మెసేజ్లు వెంటనే తీసుకుంటా, order కూడా తీసుకుంటా, ఓకేనా? చాలామంది ఆర్డర్స్ తీసుకోరా, మీకు ఆర్డర్స్ వద్దా అని అడుగుతున్నారు. మాకు కావాలండి, మాకు కావాల్సిందే ఆర్డర్స్, అందుకనే వాట్సాప్ చేయమని అడుగుతున్నా. ఇంక ఇప్పుడైతే మనం అక్కడ బయలుదేరి వెళ్ళిపోతాం. ఆల్రెడీ క్లీనింగ్కి ఒకరిని పెట్టాము, క్లీనింగ్ అయితే అవుతుంది అక్కడ. ఈ మెత్తాళ్ళు అలాగే రొయ్యలు క్లీనింగ్ అయితే ఒకరిని పెట్టాము. మరి మేము చేసుకోవడం అయితే కష్టమవుతుంది కాబట్టి ఆల్రెడీ పెట్టేసాము. ఇంకా ఈ పండుగప్ప బొమ్మిడి చేపలు అయితే ఇంకా మేమే చేసుకోవాలి, వాళ్ళు చేయలేరండి. బొమ్మిడి చేప గట్టిగా ఉండిద్ది. నేను మొత్తం దాని రెక్కలు తల అది నేను కట్ చేసి ఇచ్చేస్తే మా ఆయన అయితే కత్తితో కొట్టేస్తారనమాట, గట్టిగా ఉంటుంది కాబట్టి. బొమ్మిడి చేపలు ఒకటి, పండుగప్ప ఒకటి, వంజరం ఒకటి మేమే చేసుకోవాలి. వాళ్ళకి అంటే చేత కాదండి, కొంచెం కష్టంగా ఉంటుంది, చేయలేరు. ఇంకా అదనమాట విషయం. ఓకే, నేనైతే అది తినేస్తున్నా. మా ఆయన ఆల్రెడీ తినేసారు ఇందాక. తినంగానే బయలుదేరైతే వెళ్ళిపోదాము. పండు చేప అదే పండుగప్ప మీకు చూపిస్తాను, మేము ఎట్లా ఏ విధంగా కట్ చేస్తాము, ఏ విధంగా చేస్తాము అన్నది కూడా నేను మీకు చూపిస్తాను. అసలు అయితే చాలామంది ఫ్రెండ్స్ నాకు మంచి మెసేజ్లు పెడుతున్నారు, సంజు గారు మంచి ఐటమ్స్ ఇస్తున్నారండి అని చెప్పేసి. వాళ్ళు వీళ్ళు ఇస్తుంటే తీసుకున్నాం కానీ మాకు కూడా నమ్మకం లేదు. ఆ డ్రై ఫిష్ అంటే ఇంకా ఎప్పుడు మనం కొత్త ఉంటుంది, మనం చూసే కదా అని మేము అనుకున్నాం. కానీ అలా లేదండి, చాలా ఫ్రెష్ ఐటమ్ ఇస్తున్నారని చెప్పి అంటున్నారు. మా నాకు అమెరికా కూడా నేను ఆపేసానండి, పంపించట్లేదు, ఎందుకంటే కొంచెం రిస్క్ అవుతుందన్నమాట. కాకపోతే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇక్కడ ఉన్న వాళ్ళ రిలేటివ్స్తో మన దగ్గర order అయితే తీసుకుంటున్నారు. వాళ్ళందరూ కూడా నాకు అమెరికా కాల్సే వస్తున్నాయి, మామూలుగా వస్తాయి, మాట్లాడతాను. ఇంకా నేను అమెరికా కాల్స్ ఎందుకు మాట్లాడతానంటే పాపం వాళ్ళకి ఏ టైం పడితే ఆ టైం కుదరదు కదండి. మనం నైట్ అయితే వాళ్ళకి పగలు, పగలైతే నైట్ అట్లా అయింది కదా. సరే వాళ్ళు కూడా చాలాసార్లు వెయిట్ చేసి చేస్తున్నారనమాట. ఇంక అందుకనే వాళ్ళతో మాట్లాడి వాళ్ళ ఆర్డర్స్ తీసుకోవడం అంటే అంటే లోకల్లో పంపించడమే. అవి కూడా వాళ్ళు కూడా అంటున్నారు చాలా బాగున్నాయండి మీ దగ్గర, అందరూ చెప్తున్నారు, మీ మీదే సజెస్ట్ చేస్తున్నారు మాకు. డ్రై ఫిష్ తినాలనేది ఒక కోరికగానే మిగిలిపోయింది అనుకున్నాం, మీ ద్వారా మాకు అవుతుంది, మంచి ఐటెం పంపిస్తున్నారు అని చెప్పి అందరూ చెప్తున్నారండి. చాలా అంటే చాలా చాలా thanks మీ అందరికీ కూడా. మీరు ఎంత అయితే నమ్మకం పెట్టుకొని మా మీద మాకు order అయితే చేస్తున్నారో మేము కూడా మీకు అంతే నమ్మకంతో పంపించేస్తాము. ఓకేనా? ఇప్పుడైతే తినేసి త్వరగా వెళ్ళి చూద్దాం అక్కడ కటింగ్ సంగతి.
ఈ గొరకలు చేసేయాలా మొత్తం?
ఇలా చేస్తాను.
ఈ చేప ఒకటి చేయాలిగా.
ఆ చేప చేయాలి, నేను ఈ లోపల పోసపరుగులు చేస్తాను.
చీలికలు, ఈ కడ్డీలు ఇవి చేసేస్తావా? ఏ మాట చెయ్యాలి ఇంకా?
ఆ మూడు చేయాలి, ఆ మూడు చేయాలి, గొరకలు చేయాలి, పండుగ చేయాలి.
ఇవన్నీ వలిసేసినాయి రొయ్యలు. ఏ నెత్తళ్ళు వలిసేసినాయా? ప్యాక్ చేయాలి ఇప్పుడు ఇవన్నీ.
అన్నీ క్లీన్ చేసి ప్యాక్ చేయాలి. ఇది కూడా క్లీనింగ్ అయిపోతే ఒకేసారి ప్యాక్ చేసేద్దాం.
పండుగ అప్ప చేశానా నేను?
ఈ పండుగ చేయడం చాలా టైం పట్టింది. కత్తి కూడా తగదు.
నీకైతే సాయంత్రం రొయ్యలు గోంగూర వండమంటావా?
పప్పు రొయ్యలు, ఆ పప్పు రొయ్యలు అంటే ఏదో ఒకటి వేసి ఏం వేస్తావు?
నువ్వేం ఏమంటే అలా, నువ్వు ఎలా చెప్తే అలాగే కదా నేను చేస్తా.
నిజమే అనుకుంటా.
నిజమేగా చెప్పేది. నువ్వు చెప్పినది కాకుండా వేరే కూర ఏమైనా మన ఇంట్లో వండిద్దా? నా ఇష్టం అనేది ఏమైనా జరిగిద్దా ఇంట్లో?
మొత్తం నీ ఇష్టమే జరిగింది.
నిజం చెప్పు, కెమెరా వైపు చూసి.
మొత్తం నీ ఇష్టమే జరిగింది.
కెమెరా వైపు చూడలేకపోతున్నావు అంటే అబద్ధం చెప్తున్నావు నువ్వు. ఈ విధంగా బోన్లెస్ అయితే మేము చేసేస్తామండి. మన దగ్గర ఈ పండుగప్ప బోన్స్ కూడా తీసుకుంటున్నారు. ఈ ఇది కూడా మనం సేల్ చేసేస్తున్నాం. అంటే ఇష్టపడే వాళ్ళు అడుగుతున్నారు, అది కూడా ఇస్తున్నామండి. మటన్ ముక్కలా కొడుతున్నావుగా బోన్స్.
ఈ బోన్సే చాలా ఇష్టంగా తింటారు అందరూ.
చాలా మంది అడుగుతున్నారు. అవును,
దీనికి కండ ఉండిద్ది బాగా. ఇది నాలుగు ముక్కలు వేసుకున్న కూరలో దీన్ని తినడానికి ఏం లేకపోయినా మంచి టేస్ట్ వచ్చింది.
కానా గడతలు ఇవి, పెద్ద రొయ్యలు, అవేమో గొరకలు, ఇదేమో పండుగప్ప. పండుగప్ప బోన్లెస్ చేస్తున్నారు ఈయన. మొత్తం తీ చేసేసిన తర్వాత ఈ పీసెస్ ఎట్లా వస్తాయి అన్నది కూడా నేను మీకు చూపిస్తాను.
ఇదిగోండి ఫ్రెండ్స్, కట్ చేసిన ముక్కలు అయితే చూసారు కదా, ఈ విధంగా వస్తాయి మీకు. చాలామంది అడుగుతున్నారు పీసెస్ కట్ చేసి ఇస్తారా, ఎలా ఇస్తారని చెప్పి, అందుకనే చూపిస్తున్నాం అనమాట. అదిగోండి అవన్నీ కూడా కట్ చేయాలి. ఇప్పుడు ఈయన కట్ చేస్తున్నాడు చిన్న చిన్నగా నీట్గా. ఇట్లా అయితే వస్తాయి పీసెస్. చాలా కష్టం అండి ఇది కట్ చేయడానికి, చాలా టైం పట్టేసిద్ది అనమాట.
మామూలుగా ఎడాపెడా కొట్టేస్తే తొందరగా అయిపోద్ది. కాకపోతే ఇలా నీట్గా కట్ చేయాలంటే మనం మంచి మొక్క అది షేప్ వచ్చి ఇలాగా టైం తీసుకుంటుంది, మరి తప్పదు.
అవును, ఒళ్ళంతా ఇల్లంతా మొన్న ఒకరు ఒకరైతే మనకి కామెంట్ పెట్టారు, ఇల్లంతా కంపు కంపు అని. కంపు ఉండిద్దండి మరి, తప్పదు మరి. కంపు ఉంటుందని దీనికి ఇష్టపడే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. చాలామంది ఇష్టంగా తింటారు. కేజీలు కేజీలు order అయితే పెట్టుకొని ఇవైతే తింటారు. కంపు మీరు ఇంట్లో కంపు అంటున్నారు, మా దగ్గర కూడా వచ్చింది స్మెల్, తప్పదు మరి. ఇక బయటకు వెళ్తే కొద్దిగా
పండుగ అసలు ఈ విధంగా అసలు బయట ఎక్కడ దొరకదు. పిండి పిండిగా కరిగిపోయేది దొరికింది.
దొరకదు. చూసి
ఇలాంటి పీస్ దొరకడం అనేది అసలు కష్టం.
అసలు ఈ క్వాలిటీ అయితే దొరకదు. నేను మొన్న బంగాళదుంపలు వేసి వండి చూపించా కదా, అదనమాట. ఇంకా ఎక్కడున్నా నేను కంపు దగ్గర ఉన్నా కదండి, స్మెల్ అయితే వచ్చింది. మరి మేము బయటకు వెళ్ళినప్పుడు కూడా చాలా బాధపడతాము, ఇబ్బందిగా ఫీల్ అవుతాం మేము కూడా, స్మెల్ వచ్చిద్దేమో మా దగ్గర అని చెప్పేసి. కానీ మనం ఈ వర్క్ చేసేటప్పుడు తప్పదు, ఇంకా ఏదోలేండి, ఇక మాకు చేతనైంది అయితే చేస్తాము. ఇక కంపైనా తప్పదు, ఏదైనా తప్పదు. ఇంకా దయచేసి అయితే అర్థం చేసుకోండి. మీకు ఎంత మంచి క్వాలిటీగా నీట్గా ఇట్లా కట్ చేసి చక్కగా ఇవన్నీ కూడా చేసి పీసెస్ చూసారుగా అన్నీ కూడా నీట్గా చేసి అయితే మేము పంపిస్తాము. మరి చాలామందికి అయితే వాళ్ళకి కుదరదు ఇంట్లో చేసుకోవడం, వాళ్ళు అదే అడుగుతారు, మాకు కుదరదండి చేసి పంపించండి అని. మీకు అట్లా చేసి పంపించాలంటే మరి మేము ఇల్లు ఇల్లంతా ఒళ్ళంతా కంపు చేసుకోక తప్పదు మరి, అదనమాట. పండుగప్ప అయితే అయిపోవచ్చింది. ఇంకా అది చేసేసిన తర్వాత ప్యాకింగ్ అయితే ఉందండి, ఇంకా కొన్ని చేపలు చేయాలి, అన్నీ కలిపి ప్యాకింగ్ అయితే చేసేస్తాం. ఇంకా పండుగప్ప అయితే అయిపోయిందండి. ఇప్పుడు వంజరం అయితే చేస్తున్నాం అనమాట. వంజరం చూసారా, కొబ్బరి ముక్కలా ఉంది అసలు. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. చూసారా, ఎక్సలెంట్గా ఉంది అసలు. కొబ్బరి ముక్కే చాలా బాగుంటుంది టేస్ట్. మన దగ్గర చాలామంది అయితే ట్రై చేస్తున్నారు అనమాట, తీసుకుంటున్నారు. చక్కగా కొంచెం కొంచెంగా తీసుకునే వాళ్ళు ఇప్పుడైతే ఎక్కువ కేజీలు కేజీలు అయితే తీసుకుంటున్నారు. ఎంత బాగుందో చూడండి అసలు పీసు.
పండుగప్ప బోన్స్, పండుగొరకలు, వంజరం, కానాగంతలో పండుగప్ప రెడీ అయిపోయింది. బొమ్మిడి చేపలు చేస్తున్నావా?
ఇదే అసలైన టాస్క్.
ఇవి చేయడం చాలా టైం పట్టిద్ది. ఇంట్లో వాళ్ళు పావు కేజీ అర కేజీ అంటే నిదానంగా చేసుకుంటారు ఒక పావు గంటలో.
మనం పదిహేను కేజీలు చేయాలంటే తీరిపోద్దాం.
ఇలా అన్నీ తీసి తర్వాత మళ్ళీ దీన్ని మనం దొంగ మీద కత్తిపెట్టి అయితే నరకాలండి. ఇది కత్తిపేటతో కోసినా అంత తొందరగా తెగదు, చాలా లేట్ అయిపోతుంది. దాని పొట్టలో అయితే పెద్ద పెద్ద చేపలు, పీతలు, తిమింగలాలే ఉంటాయి.
చూసారుగా ఫ్రెండ్స్, ఎంత నీట్గా చేసేస్తాం ఏదైనా కానీ.
ఇవన్నీ కట్ చేయాలి మళ్ళీ ముక్కలు.
ఏవో సాయంత్రం అయినా బాగా చూడు. ఈ చాలా వరకు క్లీనింగ్ అయిపోయిందండి. ఈ బొమ్మిడి చేపలో నేను ఆ తోకలు అవన్నీ కట్ చేసి తలలో తీసిస్తే ఇక ఈయన ముక్కలు అయితే కట్ చేస్తున్నాడు. మీకు ఫైనల్ అవుట్పుట్ అయితే చూపిస్తాం చూడండి. అది క్లీన్ చేసిన తర్వాత అందరు అడుగుతున్నారు, అందుకని ఈ వీడియో తీయాల్సి వస్తుంది. అంటే మీరు ఎలా కట్ చేసి ఇస్తారండి, ఎన్నెన్ని పీసెస్ ఎట్లా వస్తాయి పీసెస్ అని చెప్పి అడుగుతున్నారు. అందుకని చెప్పి మీకు ఫైనల్గా నేను చూపిస్తాను అనమాట.
మాకు ఒక రోజు ఈ క్లీనింగ్
ఒక రోజు క్లీనింగ్ అసలు ఒక్కోసారి అయితే ఒక రోజు కూడా సరిపోదు. ఒక రోజు ఉన్న ఆర్డర్స్కి ఒక రోజు కూడా సరిపోదు. అంటే మేమిద్దరమే కాకుండా ఇంకొక ఆవిడ కూడా మనకి మెత్తాలకి ఎండ్రోయిలకి క్లీనింగ్కి వస్తారనమాట.
ఇంకో ఇద్దరు ఉన్నారు, వాళ్ళైతే మెత్తల్లో ఎన్ని రోజులు ఇంకేమి.
ఎండ్రాయిలు క్లీనింగ్ చేస్తారు. మాకు ఈ క్లీనింగే బోల్డంత టైం పట్టేసిద్దండి.
బొమ్మిడీలు అయిపోయింది కటింగ్ చేయడం. ఇప్పుడైతే నువ్వు ఇది చేస్తున్నావా చీలుగులు?
ఇది పద్దాగా నా చీర పట్టుకొని పీకేస్తా.
ఈ చీలుగులు అయితే ఇలాగా తోకను తలకాయ తీసేసి
ఇగో ఎంత తోక తీసి పడేస్తా
ఆ సైడ్ ఉన్న ఆ పైన ఉన్న ఏంటిది అది ఎంటికల
దాని రెక్కలు.
దాని రెక్కల పైన ఉన్న రెక్కలు కింద ఉన్న రెక్కలు అవి కట్ చేసి నీట్గా ఇలా వేస్తుంది అనమాట. ఇలా వేసిన తర్వాత దీన్ని ఇప్పుడైతే మనం కట్ చేయాలి మళ్ళీ ముక్కల కింద.
ఓకే ఫ్రెండ్స్, అన్ని క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇంకా ఫైనల్గా ఇది ఒకటే ఉంది. ఇంకా ఇవి కూడా చేసిన తర్వాత మీకు మొత్తం ఒకసారి నేను చూపిస్తాను ఎట్లా క్లీన్ చేసాము ఏంటి అన్నది. ఓకేనా? మన దగ్గర అయితే చేపలు చూసారుగా ఎంత బాగుంటాయి అసలు, సూపర్గా మంచి క్వాలిటీ నీట్గా ఉంటాయండి ఏదైనా సరే. మీకు మొత్తం ఇది కూడా క్లీన్ చేసిన తర్వాత మొత్తం ఒకసారి చూపిస్తాను నేను. నువ్వు కూర్చోడానికి ప్లేస్ ఏదో అలా పెట్టుకున్నావు, మొత్తం నువ్వే రెడీ చేసినట్టుగా వీడియో తీసు.
మొత్తం నేనే చేశాను.
నేను పిల్లల్ని దింపొచ్చా అండి ఈ లోపు అయితే వెళ్ళి పిల్లలకి స్కూల్ టైము అయిపోయింది. ఏంటి ఇది నలిపేసానా ఏంటి నేను?
నేనే నలిపేది అక్కడ పెట్టి పక్కన. ఇంట్లో లేకపోయినా కరెంటు బిల్లు మాత్రం ఆసిపోతుంది.
వాసిపోతుంది.
దోమలకు తట్టుకోలేక దోమలు ఎత్తుకెళ్ళిపోయేటట్టు ఉన్నాయి. అందుకని చెప్పి దోమల పొలాలు అయితే వెలిగించాం. ఇప్పుడు ఈ రెండు గంటల్లో ఎనిమిది పొలాలు అయిపోయినాయి. ఇంకో రెండు పొలాలు అంటించాలి, ప్యాకెట్ అయిపోయింది.
అంటే ఇది కొంచెం కాలువ పక్కన ఇల్లు కదండి, దోమలు ఎక్కువగానే ఉంటాయి. మేము ఉండేటప్పుడు కూడా అంతే, ఇక్కడ బాగా ఉండేవి అసలు దోమలు.
మేమైతే మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత బయలుదేరి వచ్చామండి రెండు గంటలకి. ఇప్పుడు టైం వచ్చేసి ఎనిమిది అవుతుంది అనమాట. అంటే ఇవన్నీ క్లీన్ చేసేసరికి అంత టైం పట్టింది. అందులో మళ్ళీ ఇగో అక్కడ ఉన్నాయి కదా పెద్ద మూటలో పెద్ద పెద్దవి బస్తాల్లాగా, అవి వచ్చేసి రొయ్యలు నెత్తల్లో అవి అయితే క్లీన్ చేసేసారు ఆల్రెడీ. ఆ అమ్మాయి క్లీన్ చేసి వెళ్ళిపోయింది. ఈ పెద్ద రొయ్యలు పెద్ద నెత్తళ్ళు ఇవన్నీ ఇప్పుడు ప్యాకింగ్ అయితే చేయాలి. మనమైతే ఇదివరకు అయితే చేసాం, ఇప్పుడు మేమిద్దరం అయితే వచ్చి
చూసారుగా ఫ్రెండ్స్, మన దగ్గర ఇప్పుడు మీకు చూపిస్తాను నేను. ఇదిగోండి ఎంత క్లీనింగ్గా ఎంత నీట్గా చేస్తామో చూడండి. అంటే మీకు ఒక ఐడియా కోసం నేను ఈ వీడియో తీస్తున్నా. అంటే చాలామంది
ఈ చప్పటి సావడాయలండి, అంటే చీలికల కింద చేస్తారు, మధ్యలో పేగులు తీసేసి ఎండ ఈజీగా ఎండడానికి ఇలా చేస్తారు అనమాట.
చీలికలు
ఇవి వచ్చేసి ఉప్పు సావడాయలు, ఇవి మెత్తగా ఉంటాయి.
ఇవి ఆల్రెడీ ప్యాకింగ్ అయిపోయింది.
ఇవి
ఒకలే రెండు కేజీలు ఇవి స్పెషల్గా తీ తీసుకున్నారండి. ఇవి ఇవి వాళ్ళ కోసం అయితే ఇవి చేసామన్నమాట. చూసారు కదా ఎంత బాగుందో ముక్క. అవైతే
మనకు order వచ్చిన దాన్ని బట్టి ఆ రోజు క్లీన్ చేసి వేసేస్తాం అనమాట.
ఆ రోజుకి అంటే ఎన్న order వచ్చేదాన్ని బట్టి ఆ ప్రకారం ఖాళీ చేస్తాం. అంటే ఇప్పుడు ఇవన్నీ మొత్తం
ఆల్రెడీ ప్యాక్ చేసిన ఇంటి దగ్గర కొన్ని ఉన్నాయండి, అందుకని ఇప్పుడు మనకు కావాల్సిన వరకు చేసుకున్నాం.
ఇక ఇవి మొత్తం వెళ్ళిపోతాయి. ఇప్పుడు మనం ఏమేమైతే చేసామో అన్నీ వెళ్ళిపోతాయి అనమాట. చూసారు కదా, ఇవన్నీ పదిహేను కేజీలు పదిహేను కేజీలు అనమాట.
ఇవైతే కానాగంతలు.
ఇవి కానాగంతలు. ఇదైతే పండుగప్ప. అసలు పండుగప్ప అంటే పండుగప్ప కాదండి, ఎక్సలెంట్. నేను మొన్న బంగాళదుంపలు వేసే ఈయన ఒకటే తెమ్మన్నాడు, అసలు ఈయన్ని తిట్టాలి. ఒక్కళ్ళు తెంగానే చక్కగా ఒక పెద్ద ముక్క ఆయన తినేశారు. అంత బాగుండిద్ది అంటే కనుక నేను చక్కగా ఐదారు ముక్కలు వేసేదాన్ని.
అంటే అంతకుముందు తిన్నది ఉప్పు కసిగా ఉంది, మెత్తగా కరిగిపోయి అసలు తినబుద్ధి అవ్వలే నాకు.
అంటే ఉప్పు కసింగా ఉందంటే మన దగ్గరది కాదండి, అంటే మేము కొనుక్కున్నది.
ఉప్పు ఎక్కువైతే
ఒక మనం ఈ బిజినెస్ స్టార్ట్ చేయకముందు
ఇక్కడ తెచ్చాము లోకల్లో.
మేము మార్కెట్కి వెళ్ళి తెచ్చుకున్నది అనమాట. అది కూరలు వేయగానే కరిగిపోయి దాని ముళ్ళు ఉన్నాయి, ఓకే అది విషయం పక్కన పెట్టేస్తే బాగా ఉప్పు కసం అసలు అసలు నోట్లో పెట్టలేము అసలు, అలా ఉండిద్ది. కానీ ఇది తింటే ఉందండి, కొబ్బరి ముక్క తినంటే ఉంది అసలు. నేను చాలా ఫీల్ అయ్యాను ఆ రోజు. మళ్ళీ వండుకోవాలి, వండుకుందాం అంటే మాకు మిగలట్లేదు, ఎప్పటికప్పుడే అయిపోతుంది. ఇక ఇవి గొరకలు, అవి చూడండి, అవి వంజరం, అది కూడా నెక్స్ట్ లెవెల్.
కేక్ ముక్కల్లో ఉన్నాయి ఇవి.
మన దగ్గర బాగా ఉప్పు ఉండదండి, లైట్ సాల్ట్ ఉంటుంది.
ఇవైతే దాని బోన్స్, పండుగప్ప చేసిన తర్వాత దానికి వచ్చిన బోన్స్ అన్నమాట ఇవి.
ఇక ఇవైతే పెద్ద మెత్తళ్ళు అనమాట.
ఇవి వచ్చేసి ఇక నెత్తళ్ళు, పెద్ద నెత్తళ్ళు అంటే ఈసారి అయితే మరీ పెద్ద సైజు రాలేదండి. అంతకుముందు అయితే ఈ సైజు వచ్చినాయి నెత్తళ్ళు. ఈసారి కొంచెం తగ్గిందనమాట సైజు.
ఇవే పెద్ద మెత్తళ్ళు. అంటే చిన్న మెత్తళ్ళు కాదు, చిన్న మెత్తలు కూడా చూపించు, తేడా తెలియాలి కదా రెండింటికి.
అంటే ఎప్పుడే మనకి ఒకే సైజు రావన్నమాట.
అంటే చిన్నవే మళ్ళీ మనం పెద్దవి అనుకోండి. ఇడితే ఇడితే వీటిని పక్కకు తేవాలి గుప్పుడు.
ఇవి చిన్న నెత్తళ్ళు.
చూడండి ఫ్రెండ్స్, ఇవైతే చిన్న మెత్తళ్ళు సైజు. ఇగోండి ఇవి చిన్న మెత్తళ్ళు అనమాట. దీని సైజు దీని సైజు చూడండి, మీకు తెలిసిపోద్ది తేడా. అదనమాట విషయం. ఇంకా మీకు అర్థం కాదు అంటే కనుక ఇదిగోండి ఇక్కడ పెట్టి చూపిస్తాను. ఇదిగోండి సైజు చూడండి ఒకసారి, అది సంగతి.
ఇవి వచ్చేసి పప్పు రొయ్యలు అండి. అంటే మామూలు రొయ్యలే ఇవి. వలిసేసి ఉప్పు వేసి ఎండబెడతారనమాట. ఇవి కూడా చాలామంది ఇష్టంగా తింటారు. ఇంకా ఇవి వచ్చేసి ఎక్కువైతే ఇవి హైదరాబాద్కి వెళ్తాయి.
అసలు బాగా తింటారండి, అసలు కేజీలు కేజీలు తింటారు మనకు ఆ తెలంగాణ సైడ్ అంటే వాళ్ళు ఇష్టపడతారు, బాగా ఇష్టపడతారు, బాగుంటాయి.
బాగా ఎక్కువ తినేది ఇవి. కానీ టేస్ట్ కూడా ఇవి చాలా బాగుంటాయండి.
మేము ఒకసారి ట్రై చేసాము, బాగుంటాయి అదనమాట. చూడండి ఫ్రెండ్స్, మీకైతే మీరు ఎవరైనా ఆర్డర్ చేసుకుంటే ఇట్లయితే మేము చేసి ఇస్తాము. ఇవి దగ్గర దగ్గర ఇట్లా కనిపిస్తాయి కానీ దగ్గర దగ్గర యాభై కేజీలు పైనే ఉంటాయి ఇవన్నీ కలుపుకొని.
దాని చెత్త ఎక్కువ వచ్చింది.
యాభై కేజీల పైన, యాభై
కానీ ఇది అనుకున్నంత ఈజీ అయిన పని అయితే కాదు.
అరవై డెబ్బై కేజీలు ఉంటాయి.
ఒళ్ళంతా కంపుకొట్టిద్ది. ఉదయం నుంచి కష్టపడి ఒళ్ళు వంచి దగ్గర పెట్టుకొని చక్కగా నీట్గా ఇలా క్లీన్ చేస్తేనే పని అయితే అయిద్ది అనమాట.
ఇదిగోండి, ఇకపోతే రొయ్యలు చూస్తారుగా, రొయ్యలు కూడా ఇదిగోండి పెద్ద రొయ్యలు అనమాట. ఇవి చూడండి ఎంత బాగున్నాయి, ముత్యాలలాగా నిగనిగలాడుతున్నాయి అనమాట. ఇట్లాగా నీట్గా మేము క్లీన్ చేసి ఇచ్చేస్తాము. ఇక ఇవన్నీ కూడా క్లీన్ చేసేసినవి. ఇవి చిన్న మెత్తళ్ళు, ఇవేమో పెద్ద రొయ్యలు. చూసారుగా పెద్ద రొయ్యలు అంటే ఇవి మనకి అప్పటికప్పుడు అవ్వదు, మనకి ముందే మనం ఇది క్లీన్ చేపించేసి పెట్టేసుకుంటాము. ఇక మిగిలిన చేపలు అంటారా మనం అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు, కొంచెం ఈజీగా ఉంటుంది. ఇది కష్టం కదా.
ఈ ముందే చేసి ప్యాక్ చేయడానికి అయితే అవ్వదండి. ఏ రో ఏ ఎప్పుడైతే మనం వేస్తున్నామో ఆ రోజే ప్యాకింగ్ అయితే చేసి వేయాలన్నమాట. లేవంటే మనం ప్యాకెట్లో అలా ఉంచితే ఎక్కువ రోజులు అది చెమ్మ ఉన్నా ఏమన్నా ఉన్నా సరే చెమ్మలాగా వచ్చేసి చేప కూడా పాడైపోయే అవకాశం ఉంది. అందుకని చెప్పి మేము ముందే అయితే ప్యాకింగ్ చెయ్యం, వేసే రోజే ప్యాకింగ్ చేస్తాం, కొంచెం రిస్క్ అయినా సరే.
ఫ్రెష్గా ఉంటుంది, ఫ్రెష్ ఐటమ్ ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు చూడడానికి కూడా చాలా బాగుంటుంది, మీరు వండుకొని తినాలనిపిస్తుంది. అందరూ కూడా మన దగ్గర మన దగ్గర చేపలకి ఫిదా అయ్యే కారణం అదొక్కటే, ఏంటంటే నీట్గా క్లీన్ చేసిస్తాము, ప్లస్ ఫ్రెష్ స్టాక్. మన దగ్గర ఇంత నీట్గా ఉన్న క్వాలిటీ ఎక్కడా దొరకదు. ఫ్రెష్గా ఏంటి వీళ్ళు ప్రత్యేకంగా తయారు చేశారా ఏంటి అన్నట్టు ఉంటాయి అన్నమాట మనది. చూసారుగా ఎంత బాగున్నాయో అదనమాట అసలు.
ఇప్పుడు ఇవన్నీ ప్యాక్ చేయాలి, ఇంకో గంట పట్టిద్ది. ఫాస్ట్గా కానిస్తే మళ్ళీ తీసుకెళ్ళిపోయి మళ్ళీ బాక్స్ ప్యాకింగ్ చేయాలి ఇంటి దగ్గర, అది విషయం.
అదే నువ్వు వేసి ఇచ్చేస్తే నేను సీరియస్ చేస్తాను, ఇంకా వెళ్ళి ఇచ్చేసేద్దాం, అది సంగతి.
ఓకే వేసాను అయితే కాట,
వేసే మరి.
కానీ అమ్మ చాలా లేట్ అయిపోయింది.
ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి అయిపోయింది. ఈ సంచి మొత్తానికి పెట్టేసుకున్నాము. ఇంకా ఇంటి దగ్గర ఇంకొక సంచి ఉన్నాయన్నమాట. మొత్తం ఇవన్నీ కలిపి పంపించారు ఇవాళ. ఇప్పుడు నేను నీట్గా ఊడ్చేసుకున్నాను, ఇంకా క్లీన్ చేసేసాను రూము. ఇంక ఇప్పుడు మేము వెళ్ళిపోయి ఇంకా బాక్స్ ప్యాకింగ్ చేసేసి కొరియర్కి కూడా ఇచ్చేసేయాలి. రోజు అసలు లేట్ అయిపోతుందండి, ఎక్కువ రెస్ట్ ఉండట్లేదు. పగలు కూడా మాకు కాసేపు ఒక గంట రెస్ట్ రెస్ట్ తీసుకోవడానికి కూడా కుదరట్లేదు. ఇక నైట్ టైం కూడా లేట్ అయిపోతుంది అనమాట. వెళ్ళి ఫాస్ట్ ఫాస్ట్గా ఇచ్చేసి ఇంకా బాక్స్ ప్యాకింగ్ చేసి ఇచ్చేయాలి. మేము తినేటప్పటికి ఏ టైం అయితే కూడా ఇంకా తెలియదు. ఓకే అండి, మరి ఈ వీడియో చూసారు కదా, మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అంటే మనం ఎట్లా క్లీనింగ్ చేస్తాము ఏంటి మీకు ఎట్లా పంపిస్తాం అన్నది ఈ వీడియో అనమాట. మరి మీకు ఎట్లా అనిపించింది అనేది కామెంట్ చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇంత మంచి క్వాలిటీ మీకు ఇస్తున్నాం కాబట్టి చక్కగా అయితే ఈ నెంబర్కి ఇక్కడ ఇస్తున్నాం కదండి పైన, ఈ నెంబర్కి అయితే దయచేసి వాట్సాప్ చేయండి. కాల్స్ మళ్ళీ మళ్ళీ తిడుతున్నారు నన్ను, మీరు కాల్ లిఫ్ట్ చేయనప్పుడు ఎందుకండి మీరు వీడియోలు పెట్టడం అని. అంటే అన్నిసార్లు కాల్ లిఫ్ట్ చేయడం కుదరట్లేదు, వర్క్ అయిపోతుంది.
ఈ పని చేసుకుంటాం అయిపోతుంది ఆ కాళ్ళు వచ్చేసి.
కొన్ని కొన్ని టైంలో తీస్తున్నాను కాల్స్, కొన్ని టైంలో తీయడం కుదరట్లేదు. అందుకని వాట్సాప్ అనుకోండి, నేను ఒక ఐదు నిమిషాలు కూర్చొని ఖచ్చితంగా ఆర్డర్స్ అన్నీ చూసుకుంటా కాబట్టి మీకు వెంటనే రిప్లై వచ్చేసిద్ది. వాట్సాప్లో ఎక్కువ మీరు పెట్టడానికి ట్రై చేయండి. ఆర్డర్స్ అయితే ఆ వాట్సాప్లో తీసేసుకుంటాను, ఎప్పుడైనా కాల్స్ తీస్తా, దయచేసి అయితే అర్థం చేసుకోండి, ఓకేనా. మరి ఎంత మంచి క్వాలిటీ ఇస్తున్నాం, ప్రతిదీ మీకు దగ్గర ఉండి చూపించాను. ఇంత మంచి క్వాలిటీ కూడా మనకి ఎక్కడ బయట కూడా దొరకదండి. అంటే ఉంటాయి, కొన్ని బాగుంటాయి కొన్ని బాగు, అట్లా ఉంటుంది అనమాట. కానీ ప్రతిదీ కూడా మేము అన్ని చోట్ల తిరిగి మంచి క్వాలిటీ మాత్రమే తీసుకొస్తాం అనమాట. అందుకని చెప్పేసి చక్కగా ఆర్డర్ చేసుకోండి. ఒక త్రీ డేస్లో మీ ఇంటికి వచ్చేసిద్ది అనమాట, ఓకేనా. మరి ఆ టేస్ట్ మీరు కూడా ఎంజాయ్ చేసేయండి. మరి నేను వండుతున్న కూరలు చూసి మీకు నోరు ఊరడం కాదు, మీరు కూడా తీసుకొని ఖచ్చితంగా టేస్ట్ చేసేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.
అవలేదు ఇంకా ప్యాకింగ్.
అయిపోతుంది, కొన్ని ఉన్నాయి ఇంకా.
కానివ్వండి, పది అవుతుంది.
అయిపోయింది, పది నిమిషాలు అయితే అయిపోతుంది.